హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. అలాగే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, అందరూ మంచిగా ఇంటి దగ్గర వ్రతాలని, పూజలని, నోములని అన్నీ చేసుకుంటారు. అలా మేము కూడా పూజ చేసుకొని గుడికి వెళ్ళామండి. మాకైతే పౌర్ణమి నోములు అవి లేవండి. అలా పౌర్ణమి నోములు అనేవి మన పెద్దవాళ్ళ నుంచి మనకి వస్తాయన్నమాట. అలా మా అమ్మ వాళ్ళ సైడు లేవు, మా అత్త వాళ్ళ సైడు లేవండి. కార్తీక పౌర్ణమి రోజు ఇలా నోములు అవి చేస్తారు కదా, అలా నోములు అనేవి లేవండి. మేము పూజ అది చేసుకొని ఇలా గుడికి వెళ్ళామండి. గుడి దగ్గర ఈరోజు జ్వాలాతోరణం వెలిగించారనమాట. చాలా బాగా చేశారండి జ్వాల. ఇలా మేము ఉండే దగ్గరలో శివాలయం ఉందండి. అక్కడికి సాయంత్రం పూజ చేసుకొని గుడికి వెళ్ళామండి. అక్కడ ఆకాశ దీపం అని మాకు ముందుగా ఆకాశ దీపానికి డబ్బులు అవి కట్టించుకుంటారనమాట. అలా డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తారండి. ఏ రోజు పూజ అంటే ఆ రోజు వెళ్ళి మనం ఆ రోజు వెళ్ళాలి. మన చేతుల మీదుగా ఆకాశ దీపానికి పూజ చేయించుతారండి. అలా పంతులు గారు అందరినీ వరుసగా కూర్చుండి పెడతారు. ముందుగా అయితే నేను శివాలయంకి వెళ్ళిన తర్వాత ముందుగా నందీశ్వరుడి దగ్గర ఒక దీపం వెలిగించానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తు. పౌర్ణమి రోజు అలా వెలిగిస్తే మనం సంవత్సరం అంతా అక్కడ దీపం పెట్టిన ఫలితం వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. అలా పౌర్ణమి రోజు అలా కార్తీక పౌర్ణమికి అలా వెలిగించుతారండి ప్రతి ఒక్కరు. ఉసిరికాయ మీదని, పిండి దీపం అని, మూడు వందల అరవై ఐదు ఒత్తని ప్రతిదీ కూడా ఇలా పౌర్ణమి రోజు వెలిగిస్తే ఆ గుళ్ళో ప్రతి సంవత్సరం అంటే ప్రతిరోజు ఆ వెలిగించినంత ఫలితం వస్తుందని మన పెద్దవాళ్ళు మనకు చెప్తారు కదండి. అలా అయిపోయిన తర్వాత అక్కడ ఆకాశ దీపానికి అందరినీ పంతులు గారు కూర్చుని పెట్టారండి. అలా కూర్చున్నాక మనం పట్టుకెళ్ళే పువ్వులు, పళ్ళు అన్నీ పట్టుకొని మన చేతే పూజ చేయించుతారండి. అక్కడ ఏంటంటే ఆకాశ దీపం అంటే ధ్వజస్తంభం ఉంటుంది కదండి. అక్కడ ఏంటంటే ఇలాగా ప్రతి వాళ్ళు పట్టుకెళ్ళిన నూనె, ఒత్తు అన్నీ అందులో వేయిస్తారండి. మన చేతే పువ్వులు, పళ్ళు అన్నీ పెట్టి పూజ చేస్తారనమాట. అవి మనం పట్టుకెళ్ళే ఒత్తులు కూడా అందులో ఎవరి ఒత్తు వాళ్ళు వేసి ఆయిల్ అది వేయించుతారండి. ఎవరి దీపం వాళ్ళు వెలిగించాక ఇలాగా గుడి దగ్గర అందరినీ ఇలా మనం వెలిగించే దీపాలన్నీ ఒక ప్రమిదిల్లా ఉంటాయండి. అవి పంతులు గారు ఇలా కట్టి పైకి మనందరి చేత తాడు చేత లాగిస్తారండి. ఇలా మెల్లిగా తాడుతో లాగాలండి పైకి. అలా మెల్లిగా పైకి లాగి అక్కడ తాడుతో కడతారండి. ఆ స్తంభానికి తాడుతో కట్టి మనం పూజ చేయించుకునే ఆడవాళ్ళు అందరూ ఉంటారు కదండి, వాళ్ళకి అక్షింతలు, పువ్వులు ఇచ్చి మన చేత దీపం చూస్తూ మంత్రాలు చదువుతారండి. అది అయిపోయాక అక్షంతలు వేసి ఆకాశం వైపు చూస్తూ అలా దీపానికి అక్షంతలు పువ్వులు వేసి దండం పెట్టుకుంటారండి. ఇలా ఆకాశ దీపం అయితే ఇలానే గుళ్ళో చేస్తారండి. చాలా బాగా చేస్తారు, ప్రతిరోజు చేస్తారండి. ఇలా ఆకాశ దీపం అయిపోయిన తర్వాత పంతులు గారు ఇంకా గుళ్ళో శివపార్వతులు విగ్రహాలు ఉంటాయండి. ఆ విగ్రహాలు తీసుకొని ఇలా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తారండి. ఆ విగ్రహాలు పట్టుకొని శివపార్వతులు విగ్రహాలు రెండు పట్టుకొని అలా గుడి చుట్టూ పంతులు గారు అవి అక్కడ ఉంటారు కదండి పెద్దవాళ్ళు, వాళ్ళకి ఇస్తారు ఆ విగ్రహాల్ని. అలా మూడు సార్లు తిప్పి బయటన జ్వాలాతోరణం వెలిగిస్తారు కదండి, అక్కడ తోరణాలకు ఎదురుగా జ్వాలాతోరణంకి ఎదురుగా ఇలా జ్వాలాతోరణం ఎదురుగా శివపార్వతుల విగ్రహాలు పెట్టి పూజ చేస్తారండి. అక్కడ పెద్దవాళ్ళ చేత ముందుగా శివపార్వతులు పూజ చేసి ఇలా జ్వాలాతోరణానికి ఇలా అరేంజ్మెంట్ చేస్తారనమాట. అలా గడ్డితో చిన్న చిన్న ఇలా థ్రెడ్లా కట్టి కిందకి వేలాడదీస్తారనమాట. అలా చుట్టాక ఆ గడ్డి పోగులకి మనం పూజ చేశాక ఆ తోరణాన్ని పసుపు కుంకాలు అన్నీ అలంకరించి శివపార్వతులకి పూజ చేసి అక్కడ ఉండే వాళ్ళ చేత వెలిగిస్తారండి. అలా మంత్రాలు అవి చదివి పంతులు గారు ఇంకా మంచిగా వాళ్ళ చేతే ముందుగా వెలిగిస్తారండి. అలా వెలిగించి హారతి ఇస్తారండి. ఇచ్చాక ఇంకా జ్వాలాతోరణం వెలిగిస్తారనమాట. జ్వాలాతోరణం అంటే నాకు తెలిసిందైతే నేను చెప్తానండి. ప్రతి జీవాత్మ చనిపోయిన తర్వాత యమలోకంకి వెళ్ళిన తర్వాత యమదేవుడు ఈ అగ్ని పరీక్ష పెడతారండి. అక్కడ ప్రతి జీవాత్మ ఈ అగ్ని పరీక్ష దగ్గర తను చేసిన ప తప్పులు పాపాలన్నీ అక్కడే తనకు శిక్ష ఉంటుందటండి. దానికి విముక్తిగా ఇలా కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం కింద ఇలా జ్వాలాతోరణం కింద నుంచి పార్వతీ పరమేశ్వరులు పల్లకితోనట్టు ఆ జీవాత్మ కూడా వెళ్తే విముక్తి కలుగుతుందటండి. అలా చేసిన తప్పు ఒప్పులన్నీ పోతాయి, ఆ జీవుడికి విముక్తి కలుగుతుందని పురాణాలు పెద్దవాళ్ళు అంటూ ఉంటారండి. నాకు తెలిసిందైతే ఇదండి. మీ ఫ్రెండ్స్ మీకు తెలిసింది కామెంట్ చేయండి. ఇప్పుడు మా ఏరియాలో ఎలా చేస్తారనేది ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఇలా తోరణాన్ని వెలిగించి శివపార్వతులు విగ్రహాల్ని పెద్దవాళ్ళకి ఇప్పిస్తారండి. అలా వాళ్ళు పట్టుకొని ఆ శివపార్వతుల్ని అలా తోరణాన్ని కింద నుంచి అలా వెలుగుతున్న జ్వాలా తోరణం కింద నుంచి విగ్రహాలతోనట్టు మనం కూడా నడవాలండి. అలా నడిస్తే చాలా మంచిదంటారు. ఆ జీవుడు చేసిన పాపాలన్నీ పోయేటట్టు అని అదొక పెద్దలు నమ్మకం అండి. అలా జ్వాలా తోరణం కింద నుంచి ఆ పార్వతీ పరమేశ్వరులతో మనం మూడు సార్లు అటు ఇటు తిరగాలండి. అలా తిరుగుతూ అలా ఆ విగ్రహాల్ని తిప్పుతూ అలా తిరుగుతారండి మూడు సార్లు. ఇలా జ్వాలాతోరణం కింద నుంచి అలా అందరూ అటు ఇటు మూడు సార్లు తిరగాలండి. శివపార్వతుల్ని ఎత్తుకొని అటు ఇటు తిరిగారనమాట. అలా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని శివపార్వతుల్ని పట్టుకొని తిరుగుతారండి మూడు సార్లు. అలా అందరూ తిరిగాక ఆ విగ్రహాల్ని మళ్ళీ గుడిలో పెట్టేస్తారనమాట. ఇలా కార్తీక పౌర్ణమి ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేస్తారండి. జ్వాలాతోరణం అనేది నాకైతే తెలిసింది నేను చెప్పానండి. ఇంకా ఇందులో ఏవైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇంకేదైనా మీకు తెలిసేటట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా అని తప్పులు చేసి దాని కింద వెళ్ళిపోవచ్చా అని కామెంట్ చేయకండి. ఎందుకంటే ప్రతిసారి దేవుడు క్షమించడు కదండి. అందుకనే ఒక్కసారి ఏదైనా క్షమాపణ అనేది ఒక్కసారేనండి. అలా జ్వాలాతోరణం కింద ఇలా వెళ్తే చాలా మంచిది అంటారు. మీకు తెలిసిందైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసింది నేను చెప్పాను. ఇలా మా దగ్గరలో చాలా బాగా చేస్తారండి. ప్రతి సంవత్సరం ఇలా కార్తీక పౌర్ణమి రోజు చాలా బాగా చేస్తారు. ఇలా తో జ్వాలాతోరణం అయ్యాక ఇంకా ఆ విగ్రహాల్ని లోపల పెట్టేస్తారండి. పెట్టేసి ఇంకా భక్తులందరూ దాని కింద నుంచి నడుస్తుంటారండి అటు ఇటును. ఆ అగ్గి అది పడిపోద్దని చాలా భయపడుతూ చాలా పెద్దగా మంటలు వచ్చేసాయి అన్నమాట. ఇలా భయపడుతూ మంటల కింద నుంచి ఎలాగోలా దాటేశారండి. ఫ్రెండ్స్, ఇదండి జ్వాలాతోరణం గురించి నాకు తెలిసిందైతే నేను చెప్పాను. ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి friends. Bye friends, bye bye.